సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
శరణాగతి కార్యక్రమానికి స్వాగతం. ప్రత్యేకంగా కార్తీక మాసానికి సంబంధించి రోజు ఒక విశేషం చెప్పుకుంటున్నాం, ఒక లీల చెప్పుకుంటున్నాం. మరి ఇవాళ విశేషంగా మాట్లాడుకోబోయే అంశం కార్తీక స్నానం గురించి. నదీ స్నానం, అది కూడా కార్తీక మాసంలో చాలా ప్రత్యేకత సంతరించుకున్నటువంటి ఒక సబ్జెక్ట్ అన్నమాట. దాని గురించి మాట్లాడుకుందాం. శ్రీ వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు padmajaramanujadasi గారు ఉన్నారు మనతో. ఆవిడతో మాట్లాడదాం. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
కృష్ణకి స్నానానికి వెళ్ళి ఎన్ని సంవత్సరాలైందో, ఉండేది మాత్రం మనం బెజవాడ, కృష్ణమ్మ కృష్ణమ్మ అని తలుస్తూనే ఉంటాం.
<laughs>
కానీ నదీ తీరానికి వెళ్ళి స్నానం చేయడం అసలు ఎన్నేళ్ళయిందో అనిపిస్తుంది నాకు. మళ్ళీ తెలుసు అది చేస్తే పుణ్యం అని, కానీ అసలు చెప్పండి అమ్మా, ఏంటి నదీ స్నానం చేస్తే ఏమిటంత ప్రత్యేకత? మన పాపాలన్నీ పోతాయి అనేది ఏదో సూపర్ఫిషియల్ గా తెలుసు, కానీ మీరు ఇంకా చెప్తే వినాలనుకుంటున్నాను.
తప్పకుండా. కార్తీక మాసంలో స్నానానికి ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంది. ప్రతిరోజు సూర్యోదయానికంటే కూడా ముందుగా చీకటితోనే మనం లేచి చక్కగా స్నానం చేసి తలారా చన్నీటి స్నానం, సూర్యోదయానికి ముందనే పూజ కూడా పూర్తి చేసేసేయాలి. ఇది విధి విధానం. ఈ చేసే స్నానం నాలుగు గోడల మధ్య మన ఇంట్లో చేసినా పుణ్యమే. దీనికంటే కూడా విశేషం చెరువు దగ్గర లేకపోతే బావి దగ్గర, నదులలో, సముద్రాలలో స్నానం చేయటం మరీ విశేషం. ఎలా అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకం. ఇప్పుడు నదీ స్నానం ఉందనుకోండి, పుణ్యాన్ని ఇస్తుంది. సముద్ర స్నానం ఉందనుకోండి, పాపాలను పోగొడుతుంది. నదీ స్నానం పొద్దున్నే మనం తెల్లవారుకు ముందరే వెళ్ళిపోయి నదిలో చక్కగా స్నానం చేసి అక్కడ పారేటువంటి నదిలో స్నానం చేయటం ద్వారా ఏమవుతుందంటే మనకి పుణ్యం లభిస్తుందని చెప్తారు. ఆ నదులన్నీ కూడా ఉత్తమ గతులు పొందిన మనకి ఇచ్చేటువంటివి. ఒక కృష్ణానది స్నానం కానివ్వండి, గంగా నది స్నానం మరీ పరమ పవిత్రమైనది. విష్ణు పాదోద్భవి అయినటువంటిది గంగ. మనకి దగ్గరలో ఉన్నటువంటి పారేటువంటి నీటిలో, సహజ సిద్ధంగా ఉండేటువంటి ఆ నీటిలో స్నానం చేయటం ద్వారా మనకి ఆరోగ్యం వస్తుంది. ఫస్ట్ థింగ్ సైంటిఫికల్ గా చెప్పాలంటే.
అవును.
ఎందుకంటే కార్తీక మాసం అనేది చలి పెరిగేటువంటి మాసం. నిదానంగా చలి ఇక్కడి నుంచి పెరగడం ప్రారంభం చేసి ధనుర్మాసం వచ్చేటప్పటికి బాగా ఎక్కువయ్యి ఇక ఆ తర్వాత నుంచి మళ్ళీ కొంచెం కొంచెంగా తగ్గుతూ మనం ఎండాకాలంలోకి ప్రవేశిస్తాం. చలికాలం ప్రారంభమవుతూ ఉన్నటువంటి ఈ కాలంలో తెల్లవారుజామున చన్నీటి స్నానం ద్వారా మనకి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది.
ఓకే ఓకే
తద్వారా మనకేంటంటే తట్టుకునేటువంటి, అంటే రోగాలను తట్టుకునేటువంటి ఒక స్థితి ఏర్పడుతుంది.
రోగాలు.
మొన్నటిదాకా వర్షాలు, వరదలు వీటి కారణంగా మనకు వచ్చేటువంటి సీజనల్ ఫీవర్స్,
కానీ ఆ వర్షాలు ఈ కాలంలోనే మనం చన్నీటి స్నానం చేయగలమా అన్నది ఇక్కడ ప్రశ్న.
అది మారుతున్నటువంటి కాలమాన పరిస్థితులకి, కాలుష్య ప్రభావానికి, మనిషి ఆహారపు అలవాట్లకి, వీటన్నిటికీ కూడా ఇప్పుడు వ్యత్యాసం వచ్చేసి ఎవరు చేయలేకపోతున్నారు. అలా చేయలేని పక్షంలో పర్వదినాల్లో అన్నా చేయాలి నదీ స్నానం. ఇలా నదులలో స్నానం చేయటం ద్వారా పుణ్యం లభిస్తుంది. అలాగే చన్నీటి స్నానం ద్వారా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, ఆరోగ్యం సిద్ధిస్తుంది.
రోగనిరోధక శక్తి.
వెరసి నది స్నానం. సముద్ర స్నానానికి వచ్చేటప్పటికి ఆకామావై అంటారు. విన్నారా ఎప్పుడైనా?
ఎప్పుడు వినలేదు.
ఆ కా మా వై, ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం, ఈ 4 మాసాలలో పౌర్ణమికి సముద్ర స్నానం చేయాలి.
వైశాఖం. ఓకే.
ఈ 4 మాసాల్లో మాత్రమే. సముద్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోకూడదు. మనకి రావి చెట్టు ఉంది కదా, అది అశ్వత్థ వృక్షం అంటారు. ఈ అశ్వత్థ వృక్షాన్ని ఎప్పుడు పడితే అప్పుడు స్పృశించకూడదు, తాకకూడదు, ఓన్లీ శనివారమే. అలాగే సముద్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు తాకకూడదు, సముద్ర స్నానం ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు.
చేయకూడదు.
పౌర్ణమి పర్వదినాల్లో మాత్రమే చేయాలి. అది కూడా ఆకామావయల్లో చేయటం అన్ని సంప్రదాయాల్లో చూస్తాం. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో కేవలం మాఘ పౌర్ణమికి మాత్రమే పెద్దలు సముద్ర స్నానాన్ని ఆచరించడం మనం చూస్తూ ఉంటాం.
అచ్చా.
అలా పౌర్ణమికి మాత్రమే సముద్ర స్నానం. ఈ సముద్ర స్నానం వల్ల ఏమిటంటే మన పాపాలు పోతాయి. అదేవిధంగా సముద్ర స్నానం, సముద్రపు నీరు ఎలా ఉంటుంది?
ఉప్పగా.
ఉప్పగా ఉంటుంది. ఈ ఉప్పు ఏంటంటే మనం స్నానం చేయటం ద్వారా మనలో ఉన్న మలినాలను పోగొడుతుంది, బాహ్యంగా మలినాలను పోగొడుతుంది, అలాగే పాపాలను పోగొడుతుంది.
పాపాలు తొలగిపోతాయి,
వెరసి నదీ స్నానం పుణ్యాన్ని ఇస్తుంది, సముద్ర స్నానం పాపాన్ని పోగొడుతుంది. మనకి పుణ్యము రావాలి, పాపము పోవాలి అంటే ఆలయాల్లో జరిగేటువంటి అభిషేకం వీక్షించాలి.
పాపము పోవాలి. ఓహో.
కార్తీక మాసంలో శివుడు అభిషేక ప్రియుడిగా చెప్తారు. అందుకే శివాలయానికి వెళ్ళి తమ స్వహస్తాలతోటి ఆ అభిషేక ప్రియుడైన శివుడికి చక్కగా లింగాభిషేకం చేస్తారు, తీర్థంతో అభిషేకం చేస్తారు. ఇది విశేషంగా శైవ సంప్రదాయం వాళ్ళందరూ ఆచరించడం మనం చూస్తూనే ఉంటాం. అలాగే శ్రీ వైష్ణవ సంప్రదాయంలో తిరుమంజనం అని పిలుస్తారు. అభిషేకాన్ని తిరుమంజనం అంటారు. ఇప్పుడు తిరుమల వంటి దివ్య దేశాలు ఉన్నాయండి. తిరుమల దివ్యక్షేత్రంలో సహస్ర కలశాభిషేకం పేరు మీదుగా ప్రతి బుధవారం ఆ శాంక్టమ్ శాంక్టోరియంలో, అంటే ప్రధాన గర్భాలయంలో ఉన్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి నుంచి ఒక త్రాడు ఇలా కట్టి ఉత్సవరులకి వారి ముందర ఈ సహస్ర కలశాలను వేంచేపు చేసి అక్కడ ఒక ఆరాధన, అక్కడ ఒక అగ్నికార్యం ఇవన్నీ చేస్తూ సశాస్త్రీయంగా సహస్ర కలశాభిషేకం చేయిస్తారు.
అవునవును.
ఎంత విశేషం అంటే అంతసేపు మూలవర్లను సేవించుకోవచ్చు. ప్లస్ పుణ్యం వస్తుంది, పాపం పోతుంది.
అవును అవును అవును. పాపాలు తొలగుతాయి.
రెండు ఆ కోవెలలో జరిగేటువంటి తిరుమంజనం వీక్షించటం ద్వారా రెండు బెనిఫిట్స్ అనమాట. 2 birds at 1 shot అన్నట్లు.
నేను చూశానండి, మనకి నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా వెంకటేశ్వర స్వామి గుడి ఉంది.
దశావతారం అక్కడ చూశాను మీరు చెప్తున్నటువంటి ఇలానే చేస్తారు.
దశావతారాల సన్నిధి.
తిరుమంజనం అంటారనమాట దాన్ని.
తిరుమంజనం అంటారు.
ఆహా.
అంటే విలక్షణమైన శ్రీ వైష్ణవ సంప్రదాయంలో కొన్ని విలక్షణమైన పడికట్టు పదాలు ఉంటాయి. ఒక్కొక్క దానికి కూడా ప్రత్యేకమైనటువంటి పదాల ప్రయోగం జరుగుతుంది మా సంప్రదాయంలో. అందుకోసం తిరుమంజనం అంటాం.
తిరుమంజనం అంటారనమాట.
ఈ తిరుమంజనం వీక్షించడం ద్వారా పుణ్యం వస్తుంది, పాపము పోతుంది. ఇలా
అలాగే శైవులకైతే శైవ క్షేత్రంలో అభిషేకాలు.
శివాలయాలలో చక్కగా అభిషేకం శివలింగానికి మన చేతులతో స్పృశించి చేయవచ్చు. ఇప్పుడు కొంచెం భక్తుల రద్దీ ఎక్కువ ఉన్న కారణంగా శ్రీశైలము ఇత్యాది క్షేత్రాలలో మనం చేతులతో స్పృశించడం అనేది కొంత ఆపేస్తున్నారు.
అవును, ఆపేశారు. అమరావతి లింగానికి కూడా మనం ఇట్లా అభిషేకం రుద్ది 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 స్వామివారు అరిగిపోతున్నారని చాలా వింటూ ఉంటాం ఇట్లాంటివి.
అదే అదే అలా అభిషేకం అనేది చాలా విశేషం అన్నమాట. ఇలా కార్తీక మాసంలో నదీ స్నానం, సముద్ర స్నానం, అందుకే ఆ కా మా వై, ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం, ఈ నాలుగులో అది ఒకే సంవత్సరంలో ఈ 4 మాసాల్లో పౌర్ణమిలు బ్రేక్ ఇవ్వకుండా చేయటం మరీ విశేషం.
వై కార్తీకం, మాఘం, వైశాఖ,
అంటే ఒకే సంవత్సరం ఆషాఢ మాసంలోనూ, కార్తీకంలోను, మాఘంలోను, వైశాఖ మాసంలోను పౌర్ణమిలకి స్నానం చేయాలి, సముద్ర స్నానం.
వైశాఖంలోను.
అది కూడా ఒకవేళ మంగళవారం శుక్రవారం వచ్చిందంటే చేయకూడదు.
మళ్ళీ అదేం లెక్క,
పౌర్ణమి ఆ మాసంలో శుక్రవారం గాని మంగళవారం గాని వస్తే ముట్టుకోకూడదు, సముద్రాన్ని ముట్టుకోకూడదు.
మంగళవారం వస్తే మళ్ళీ అది పనికి రాదు.
అది నియమం. అంటే ఆటుపోట్లు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి కదండి, దాని గురించి
మంగళవారానికి శుక్రవారానికి ప్రత్యేకత ఏంటి మళ్ళీ అక్కడ?
అలా పెద్దలు నియమం ఏర్పాటు చేయరు మనకి. అలా మంగళవారం శుక్రవారం వస్తే చేయకూడదు అన్నట్టు. అసలు శ్రీ వైష్ణవ సంప్రదాయంలో అయితే ఒక్కసారే మాఘ పౌర్ణమి అంతే, మాఘ పౌర్ణమికి మాత్రమే చేస్తారు పెద్దలు సముద్ర స్నానం.
మాఘమాసంలో వస్తేనే పౌర్ణమికి చేయాలి.
ఇలా చెరువుల్లో కానీ బావి దగ్గర కానీ ఇంట్లో చేసినా కానీ, ఇప్పుడు మనకైతే విజయవాడలో కృష్ణానది వాటరే వస్తుంది కదా మనకి ఇంట్లో అయినా కానీ. కాబట్టి ఎక్కడ చేసినా సూర్యోదయానికి పూర్వమే కానిచ్చేసేయాలి.
ఇప్పుడు నెక్స్ట్ అదే అడగబోతున్నాను, విజయవాడ వాళ్ళందరికీ లేకపోతే కృష్ణానది పరివాహక ప్రాంత వాసులందరికీ కృష్ణానదే చక్కగా పంపుల్లో వస్తుంది కదా.
<laughs> పంపుల్లో వచ్చినా కానివ్వండి, ఇదేమవుతుందంటే మనకి నిలవ ఉంటుంది కదా, పారదుగా ట్యాంక్ లోకి వచ్చి మనకు వస్తాయి. మనకు కూడా మన ట్యాంక్ మళ్ళీ పైన ఉంటుంది. అందరికీ వచ్చే ట్యాంక్ ఒకటి ఉంటుంది, మున్సిపల్ ట్యాంక్. మళ్ళీ మనకి ఎవరి బిల్డింగ్ లో వాళ్ళకి ట్యాంక్ మీద నిలవ ఉంటుంది. అలా కాదు, పారే నదిలో స్నానం చేయటం వల్ల పుణ్యం వస్తుంది.
ఓకే ఓకే.
అది విశేష ఫలితం. అందుకని కార్తీక మాసంలో స్నానాలు చాలా విశేషంగా చెప్తారు. స్నానం చేయటం ద్వారా బేసిక్గా ఆరోగ్యం, రెండు పుణ్యం వస్తుంది, పాపం పోతుంది సముద్రాల్లో చేస్తే.
ఇమ్యూనిటీ, పుణ్యం సముద్రాల్లో చేస్తే, ఇవన్నిటి కంబైన్డ్ ఎఫెక్ట్ చక్కగా ఏ నదిలోనో సముద్రంలోనో స్నానం చేసి ఆ రోజు అభిషేకమో తిరుమంజనమో గనక వీక్షిస్తే సర్వ పాప నివారిణి, సర్వ రోగహరిణి అనే చెప్పాలి.
అంతే అంతే, పుణ్యాలు కూడా అదే సమయంలో యాడ్ అవుతుంది.
పుణ్యం కూడా యాడ్ అవుతుంది. కాబట్టి కార్తీక మాసంలో ఇప్పటి వరకు మీకు అలవాటు ఉన్నా లేకపోయినా ఫాలో అయిన వాళ్ళు సూపరు, లేకపోతే కార్తీక మాసంలో ఒక నదీ స్నానం, ఒక సముద్ర స్నానం, తర్వాత ఒక దేవుని దర్శనం విత్ అభిషేకం, ఇది ప్లాన్ చేసుకుంటే మంచిది.
అవును, ఖచ్చితంగా.
ఒక కార్తీక వన సమారాధన అయిపోయింది కార్తీక మాసం.
<laughs> దానాలు.
కొన్ని కొన్ని దానాలు, దీపాలు, అసలు కార్తీక మాసం ఫుల్ బిజీ అన్నమాట. అయితే అంటే మనం ఏదో ఒక కామెడీగా అనుకుంటున్నాం కానీ నిజంగా ఈ ప్రతి యాక్ట్ లో దేవుడున్నాడు, దేవుణ్ణి స్మరించుకుంటూనే చేస్తాం.
అవును.
అందుకనే అంత డివోషనల్ మంత్ గా ఇంత ఇంపార్టెన్స్ ఉంది కార్తీక మాసానికి.
అవును. ఎక్కడ చూసినా కూడా భక్తి భావన ఉప్పొంగుతూ ఉంటుంది భక్తులందరిలో, ప్రజలందరిలో కూడాను. భగవంతుని యొక్క నామ స్మరణ జరుగుతూ ఉంటుంది అన్ని చోట్ల. ఎక్కడ చూడండి మీరు ఈ కార్తీక మాస నెల రోజులు భక్తులతో కళకళలాడుతూ కిటకిటలాడుతూ ఉంటుంది.
అంతే, కిటకిటలాడుతూ ఉంటుంది.
అంటే అందరిలో కూడా ఆ భక్తి భావం పెంపొందించేటువంటి మాసం ఇది. చూసే కదా భగవంతుడు సంప్రీతుడవుతాడు.
అంతే కదా,
ఆయన ముఖోల్లాసమే కదా మనం కోరుకునేది. అందుకోసం ప్రధానంగా.
సో మనం మాట్లాడుకుంటున్న ఈ అంశాలని మీరు కూడా ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. 10 మందికి మా యొక్క ఈ వీడియోస్ ని షేర్ చేయండి. ధన్యవాదములమ్మా. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
సర్వం కృష్ణార్పణమస్తు.